మార్చి 14న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభ పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరుగుతుందని, ఆ సభను జయప్రదం చేయాలని కోరుతూ మంగళగిరి మండలం చినకాకాని గ్రామ అధ్యక్షులు లింగినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ దేశంలో ఏ పార్టీ సాధించలేని 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించిన తరువాత జరుగుతున్న ఈ సభలో మంగళగిరి నియోజకవర్గం నుండి జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు లక్షలాదిగా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చినకాకాని గ్రామ అధ్యక్షులు లింగినేని శ్రీనివాసరావు, ఎంటీఎంసీ ప్రధాన కార్యదర్శి బాణాల నాగేశ్వరరావు, చినకాకాని నాయకులు సుంకర సాంబశివరావు, సుంకర బాబు, సుంకర రామారావు, ఎర్రబాలెం నాయకులు కౌపరతు సుందరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల మార్చి 14వ తారీఖున ఆవిర్భావ సభ జరుగుతున్న సందర్భంగా చిత్రాడ గ్రామంలో జరుగుతుంది. ప్రజలంతా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాము. ఇంతకుముందు కూడా మనకి ఇక్కడ మంగళగిరి ఏరియాలో కూడా జరిపారు, అప్పుడు కూడా బాగానే ఉంది. జనసేన పార్టీ బాగా లైన్గా బాగా ఉండాలని కోరుకుంటూ చిన్నకాకాని నుంచి కోరుకుంటున్నాము. జనసేన పార్టీ తరఫున ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
జనసేన పార్టీ ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తయ్యి 12వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భం ఇది. ఈ సందర్భంగా ముందుగా జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున ఇక్కడ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి ఆలపాటి రాజా గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ నెల అంటే మార్చి 14వ తేదీన పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో పార్టీ 12వ ఆవిర్భావ సభ జరగబోతూ ఉంది. ఈ సభ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇన్నాళ్ళు పార్టీ పుట్టి 11 ఏళ్ళు అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని ముందుకి ఎలా తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్రంలో ఉన్న కులాలు మతాలకి అతీతంగా ఏ విధంగా సేవ చేయాలనే తపంతో ఉన్నారు. ఈ సంవత్సరం 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో దేశంలో ఏ పార్టీ సాధించినటువంటి విజయం 100% స్ట్రైక్ రేట్ తోటి జనసేన పార్టీ విజయం సాధించడం జరిగింది. ఇన్నాళ్ళు కార్యకర్తలు, వీర మహిళలు పడిన శ్రమకి ఫలితం దక్కింది. ఆ ఆనందాన్ని పంచుకోవడానికి, ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం జరుగుతున్న ఆవిర్భావ సభ ఇది. కాబట్టి మన మంగళగిరి నియోజకవర్గం నుంచి జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వేలాదిగా తరలి పిఠాపురం చేరుకొని అక్కడ సభను విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. జనసేన పార్టీ సాధించిన విజయాన్ని గర్వంగా ఈ ప్రపంచాన్ని చెప్పుకోవడం కోసం ఈ ఆవిర్భావ సభ ఉపయోగపడుతుంది. అంచేత ఇక్కడి నుంచి మంగళగిరి నియోజకవర్గం నుంచి అందరూ జాగ్రత్తగా పిఠాపురం చేరుకొని మళ్ళీ అంతే జాగ్రత్తగా సేఫ్గా మంగళగిరి రావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభ పిఠాపురం నియోజకవర్గం చిత్రపురి గ్రామం చిత్రాడ గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని జయప్రదాలం చేయాలని కోరుతూ, అలానే మంగళగిరి నియోజకవర్గం నుండి వేలాదిగా ప్రజలు తరవెళ్ళి నియోజకవర్గం పిఠాపురం ఆవిర్భావ సభను జయప్రదం చేయాలని కోరుతూ చినకాకాని గ్రామం నుంచి జనసేన 12వ ఆవిర్భావ సభ పోస్టర్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని ఈ సందర్భంగా మీడియా సుముఖంగా తెలియపరుస్తున్నాం.
ఈ నెల 14వ తారీఖున పిఠాపురం చిత్రాడ గ్రామంలో జరుగుతున్న 12వ ఆవిర్భావ సభని విజయవంతం చేయాలని చినకాకాని గ్రామ పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున కోరుచున్నాము. వేలాదిగా తరలి వెళ్ళి సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.